ఓం శ్రీ సాయిరామ్. నా పేరు కసిరెడ్డి అప్పలనాయుడు, జిల్లా అధ్యక్షుడు, అనకాపల్లి జిల్లా. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యాద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. స్వామి, మీ అవ్యాజమైన ప్రేమ అనకాపల్లి జిల్లా సాయి కుటుంబ సభ్యులపైన, ప్రజలపైన ఉండి మీ నామాన్ని, మీ వైభవాన్ని జిల్లా నలుమూలలా వ్యాప్తి చెందే విధంగా మాకు ఆ శక్తి, యుక్తి ఇవ్వాలని మిమ్మల్ని కోరుచున్నాము స్వామి. స్వామి, మీకు శతవర్ష జన్మదినోత్సవ శుభాకాంక్షలు స్వామి. We all love you Swami, love you so much Swami. జై సాయిరామ్.